Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Hi, hello, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. ఎలక్ట్రల్ బాండ్స్ బయట పెట్టాలని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే దీనిపై పూర్తి సమాచారం అందించేందుకు మనతో పాటు లైవ్లో ఉన్నారు ప్రముఖ అడ్వకేట్ అండ్ జనసేన అధికార ప్రతినిధి రజనీ గారు. ఆవిడని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మ్యామ్ నమస్తే. మ్యామ్,
నమస్తే అండి.
మనకి తాజాగా సుప్రీంకోర్టు అయితే ఆదేశాలు ఇచ్చింది మ్యామ్, ఎలక్ట్రల్ బాండ్స్ గురించి పూర్తిగా బయట పెట్టాలని. అసలు వాటి పరిమితి ఎంత మ్యామ్, ఎంత ఉండాలి, ప్రస్తుతం ఎంత ఉందంటారు?
ముఖ్యంగా ఎలక్ట్రల్ బాండ్స్ పరిమితి అనేది ఉండదండి. వాళ్ళు ఇష్టంగా ఇచ్చేది కాబట్టి అది ఎన్ని కోట్లైనా ఇచ్చుకుంటారు. ఎవరైనా ఎంత పరిమితి అయినా ఇచ్చుకోవచ్చు.
Okay
కానీ ట్రాన్స్పరెంట్గా ఉండాలండి. ప్రతి ఒక్కరు ఇచ్చేది ఆ పార్టీ అభివృద్ధి కోసమో లేకపోతే ఆ పార్టీకి పనుల కోసమో ఇస్తారు. సో వాటిని పక్కదారి పడుతున్నారా, ఎవరు ఎంత ఎంత ఇస్తున్నారు, ఇచ్చిన వారు ఏ లబ్ధితో ఇస్తున్నారు అనేది కీ రోల్ అనమాట.
okay
సో ఈరోజు మనకి లోకల్ పార్టీస్ కి ఎంత వస్తాయో అంతకి వందెంతలు రెట్టింపు ఏదైతే ఖచ్చితంగా మనకి ఏదైతే బీజేపీ పార్టీకి వస్తుందండి. సో అంటే central parties కి, అంటే Congress or BJP whatever it may be.
okay
So ఇటువంటి పరిస్థితుల్లో ట్రాన్స్పరెంట్ గా ఉండాలన్న ఉద్దేశంతో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఏదైతే గొడ్డలి పెట్టులాగా ఉంటుంది అనేది వైసీపీ ప్రభుత్వానికి తెలుస్తుందండి. ఎందుకంటే ఒక మచ్చుక్కి ఒక ఎగ్జాంపుల్ చూసుకుందామండి. గతంలో వైజాగ్ ఎంపీ ఒక ఆయన ఉండేవారండి. ఆయన రియల్ ఎస్టేట్ బాగా చేస్తారండి. సో ఆ real estate చేసే ఆయనకి సంబంధించిన కొంత భూమి ఏదైతే డాట్ లైన్స్ లో ఉన్నాయన్నమాట, అంటే అవి ఏదైతే గవర్నమెంట్ రిస్ట్రిక్టెడ్ భూమి, సో దాన్ని విడుదల చేస్తే మీకు పార్టీ ఫండ్ ఇంత ఇస్తాం, లేకపోతే పార్టీ ఫండ్ ఇంత ఇస్తే మీరు ఆ భూమిని విడుదల చేయండి అనేటటువంటి ఒక క్విడ్ ప్రోకో నడిచిందండి.
okay
సో తర్వాత కథనంలో కూడా మనం చాలా చోట్ల చూసాం.
okay
సో ఇటువంటి పరిస్థితుల్లో ఏదైతే కార్పొరేట్ సంస్థలు పార్టీ ఫండ్గా ఇస్తారో వాళ్ళు ఆ పార్టీ ఫండ్ని ఇచ్చిన తర్వాత గవర్నమెంట్ నుంచి ఏ రకమైన లబ్ధిలు పొందడానికి చేస్తున్నారు సో అనేది ఓపెన్ అవ్వాలి. అదే రకంగా పార్టీ ఫండ్ ఎన్ని లక్షలు వేస్తున్నారు, ఎన్ని కోట్లు ఇస్తున్నారు, అవి ఏ రకంగా ఉపయోగపడుతున్నాయి, ఏ దారిలో వెళ్తున్నాయి, అసలు అది సవినయంగా పార్టీకి ఉపయోగపడుతున్నాయా, పార్టీదారులు లబ్ధి చేసేసుకుంటున్నారా? ఎందుకంటే ఈ ఎలక్ట్రల్ బాండ్స్ అనేది గతంలో కూడా చంద్రబాబు గారికి స్కిల్ డెవలప్మెంట్ కేసులో 370 కోట్లు స్కామ్ జరిగిందన్నారు. దాని తర్వాత 245 కోట్లనే ఛార్జ్ షీట్ లో మెన్షన్ చేయబడింది.
okay
అంతా తవి అంటే కొండంతవి ఎలుకను పట్టి 27 కోట్లు కనుక్కున్నారండి. ఏంటి 27 కోట్లు అంటే ఎలక్ట్రల్ బాండ్స్. ప్రతి దానికి ఎవిడెంటరీగా వీళ్ళు ఇంత పంపించారు, వాళ్ళు అంత పంపించారని ట్రాన్స్పరెంట్ గా ఉంది. సో ఈ transparent వ్యవస్థ టీడీపీ మెయింటైన్ చేసింది, కానీ అందరూ మెయింటైన్ చేయట్లేదు.
okay
సో ప్రతి ఒక్కరు మెయింటైన్ చేయాలా? ఎవరు ఇస్తున్నారు, ఎంతెంత ఇస్తున్నారు, ఇచ్చిన వాళ్ళు ప్రభుత్వం వచ్చాక ఏమైనా లబ్ధి పొందుతారా, లేకపోతే ఆయన స్కిల్ డెవలప్మెంట్ వల్ల ఏదైతే సాఫ్ట్వేర్ శిక్షణ వల్ల విదేశాలకు వెళ్ళిన వారు ఆయన మీద ఆ ప్రేమతో, విశ్వాసంతో, ఆ అభిమానంతో అక్కడి నుంచి పంపించుంటారు, కార్పొరేట్ సంస్థలు కానీ వేరెవరైనా కానీ. సో ఇటువంటి విషయాల్లో వైసీపీ ప్రభుత్వం ఎలా చేస్తుంది, ఈ ఎలక్ట్రల్ బాండ్స్ ఎలా కలెక్ట్ చేస్తుంది?
ఓకే.
ఫర్ సపోజ్ ఏదైతే inner ring road alignment case ఉందండి, లోకేష్ గారట రోడ్డు ఇలా తిప్పడం వల్ల రోడ్డు పక్కగా అనుకున్న లింగమనేని రమేష్ గారి భూములు రెట్టింపు అయిపోతున్నాయట. ఆయన అంత లాభం పొందుతాడు కాబట్టి ఆయన హెరిటేజ్ కి కొంత భూమిని ఇచ్చారట హెరిటేజ్ సంస్థలకి.
ఓకే.
ఇదంతా గాల్లో మేడలండి. ఎందుకంటే అసలు ఇంతవరకు రాజధాని లేదు, రోడ్డే లేదు. ఈ రోడ్డు ఇటు తిరిగింది అటు తిరిగిందంటే విజయనగర్ నుంచి వైజాగ్ కనెక్ట్ అవుతున్న భోగాపురం ఎయిర్పోర్ట్ అండి. 6 లైన్ల భోగాపురం ఎయిర్పోర్ట్ లో ఆనుకునే రాడిసన్ హోటల్. రాడిసన్ హోటల్ కి గేట్ కూడా తగలకుండా చక్కగా రోడ్డు పక్కగా వెళ్ళిపోయిందండి. అలా వెళ్ళిపోయినందుకు రాడిసన్ హోటల్లో 55% షేర్ పైన మన వైసీపీకి సంబంధించిన కీలక నేతలది, మిగతా షేర్లన్నీ ఇంత లెక్కని కొనేసుకున్నారు. సో ఇది అండి, మీకు ఇంత ఇస్తాం మాకెంత ఇస్తారు, మీకు ఈ పని చేస్తాం మాకే పని చేస్తారు, దీన్నే క్విడ్ ప్రోకో అంటారు. సో ఇటువంటివి జరుగుతున్నాయేమో, లేకపోతే పార్టీ ఫండ్ ట్రాన్స్పరెంట్ గా పెట్టాలి అనేటటువంటి సత్సంబంధాలతో ఇది అనౌన్స్ చేయడం జరిగిందండి.
Okay.
అంటే మొన్న ఈ మధ్య లోకేష్ గారు కూడా ఒక పదం చెప్పారు, 92లో హెరిటేజ్ స్థాపించబడింది, అంటే ఫౌండ్ చేయబడింది. దాని తర్వాత 94లో లిస్టెడ్ కంపెనీ అయ్యింది.
Okay.
92లో ఈ హెరిటేజ్ స్థాపించినప్పుడు చంద్రబాబు గారు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నారు, అంటే అధికారంలో లేరు. అదే రకంగా లిస్టెడ్ కంపెనీ అయింది.
Okay.
మా ప్రతిదీ పబ్లిక్ డొమైన్ లో ఉంటుంది, అంటే మా ఆస్తి వివరాలు, లేకపోతే హెరిటేజ్ సంబంధించినటువంటి లావాదేవీలు అనేవి, అంటే హెరిటేజ్ కి సంబంధించిన ఆస్తుల వివరాలు. సో వీటన్నిటికి సంబంధించి పర్సనల్ ఏమీ ఉండకూడదు, అంత పబ్లిక్ డొమైన్ లో ఉండాలి, పబ్లిక్ కి మనం ట్రాన్స్పరెంట్ గా ఉండాలి అనే వ్యవస్థతో వాళ్ళు ఎప్పటి నుంచో ఇది నడిపిస్తూ ఉంటారు. ఏదైనా డొమైన్ లో పబ్లిక్ డొమైన్ లో పెట్టేస్తారు.
Yes.
కానీ ఆంతరంగికంగా ఉండేటటువంటి వైసీపీ జీవోల్ని సైతం, ప్రభుత్వం జారీ చేసిన జీవోల్ని సైతం అటు పబ్లిక్ డొమైన్ లో లేవండి. మనకు అసలు ఏ జీవో వచ్చింది, దానికి ఎంత ఖర్చు అయింది, జీవోని ఎప్పుడు కొట్టివేశారు, జీవో మీద హైకోర్టులో ఛాలెంజ్ ఏం చేశారు, ఇవన్నీ కూడా పబ్లిక్ డొమైన్ లో లేకపోవడం దౌర్భాగ్యకరం. సో ఈ రకంగా supreme court ఇచ్చినటువంటి
Okay. అంటే మేడం, అంటే electoral బాండ్స్లో చాలా అవకతవకలు ఉన్నాయంటున్నారు. మరి ఈ లిస్ట్ ఇప్పుడు రిలీజ్ చేయమని supreme court అయితే నిర్ణయం ఇచ్చింది. అయితే దీని వెనుక అంటే I mean పార్టీలందరూ గుండెల రాయలు పలుగెడుతున్నాయి అంటారా మీరు? వాళ్ళంతా భయపడుతున్నారా?
అందరికీ పరిగెట్టవండి. తప్పు చేసిన వాడే ఎప్పుడైనా భయపడతారండి. ఎప్పుడు తప్పుని దాచి పెట్టకుండా ఎప్పటి నుంచో ట్రాన్స్పరెంట్ గా ఉండేవాడికి అసలు ఏ దిగులు ఏ భయము ఉండదండి. ఇప్పుడు జనసేనలో ఏదైతే పార్టీ ఫండ్ ఇచ్చే వాళ్ళందరివి ఒక ట్రాన్స్పరెంట్ గా ఉంటాయి.
ఓకే.
మాకేమి కోట్లు కోట్లు ఫండ్ ఉంటే ఎప్పుడో పార్టీ ఆఫీస్ ఆయన సొంత డబ్బులతో కాకుండా ఈ పార్టీ ఫండ్ తోనే ఎలక్ట్రల్ బాండ్స్ తోనే కట్టేసి ఉండేవాళ్ళు. సో మాకు వచ్చేది ఎంత, మా ఆదాయం ఎంత, మేము పెడుతున్నటువంటి ఖర్చు ఎంత, సో ఎన్ని చోట్ల ఆఫీసులకి ఎంత ఖర్చు అవుతుంది, ఇదంతా ఆయన ఒక్కడి కష్టార్జితమేనండి. అంత ఫండ్ జనరేట్ అవుతుంది, ఎంత ఫండ్ వస్తుంది అనేది వాళ్ళు ట్రాన్స్పరెంట్ గా ఉన్నారు.
ఓకే.
టీడీపీ వాళ్ళు 27 కోట్లు దొరికిన అకౌంట్లు అంటే అవి ఎలక్ట్రల్ బాండ్స్ అయినా చూడండి ఎవరెవరు పంపించినారు అనే డీటెయిల్స్ చెప్పేశారు. అంటే వీళ్ళిద్దరూ పారదర్శకంగా ఉన్నారు.
ఓకే.
మరి దొంగ ఎవరు, దొరకాల్సింది ఎవరు? సో వెతుకుతుంది ఎవరు అంటే సెంట్రల్. సెంట్రల్ వెతుకుతుంది కాబట్టి దొరికాడు దొంగ. ఈ రోజు ఎక్కడి నుంచి వచ్చినాయమ్మా పార్టీ ఫండ్? ఓకే 15 కోట్లు ఇచ్చారా? వాడి స్తోమతే 2-3 కోట్లే, 15 కోట్లు ఎట్లా ఇచ్చినాడు? అదొక పెద్ద game, mind game.
Okay.
So అదే రకంగా 12 కోట్లు ఇచ్చినోడు నీ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు? లేదండి, నా కోసము, నా పార్టీ ప్రగతి కోసము, నా పార్టీ అభివృద్ధి కోసము, నా ఆదర్శాల కోసం ఇచ్చినాడండి. అవునా, గతంలో ఇవ్వలేదే, ఎప్పుడు కానీ ఇవ్వలేదే, ఇప్పుడే ఎందుకు ఇస్తున్నాడు? వాడేదో రియల్ ఎస్టేట్ చేస్తున్నాడంట వైజాగ్ లో, అందుకే అంత ఫండ్ ఇస్తున్నాడంట కదా. సో ఇవంతా వైజాగ్ రియల్ ఎస్టేట్ ని బేస్ చేసుకొని వైజాగ్ లో రియల్ ఎస్టేట్ ఎదగాలి అనుకుంటే మీరు మాకు పార్టీ ఫండ్ ఇవ్వండి, మనం ఖర్చు పెడదాం, మనం డెవలప్ చేద్దాం. ఏది జనాల్ని పాపం మాయ చేసి 2000 బదులు 5000 ఇచ్చి మాయ చేస్తే మేము ఓట్లు వేసేస్తే మళ్ళీ వైజాగ్ రియల్ ఎస్టేట్. నిన్న మొన్న విజయసాయి రెడ్డి గారు చెప్పారు, వైజాగ్ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ వచ్చే వరకు హైదరాబాదే ఉమ్మడి రాజధానిగా కొనసాగుతుందని. కర్ర కర్ర ఇరిగిపోద్ది రేవంత్ రెడ్డి అన్న కొడితే ఎట్లుంటుందో. అసలు ఎక్కడ ప్రగతి భవన్లో స్కాములు బయట పెడతాడని ముందే బొక్కబోర్ల పడి హాస్పిటల్ అడ్మిట్ అయి సానుభూతి పొందినటువంటి కేసీఆర్ గారికి కూడా తెలుసు రేవంత్ రెడ్డి అన్న రెండో యాంగిల్ ఎలా ఉంటుందో. సో ఖచ్చితంగా మళ్ళా తెలంగాణ జోలికి వెళ్ళినా, మళ్ళా ఉమ్మడి హైదరాబాద్ అన్నా సరే అసలు ఈ సంవత్సరంతో మనకి వాళ్ళకి డీల్ సత్సంబంధాలు అన్ని తెగిపోతాయి. ఈలోపు మనం కూడా డెవలప్ అయ్యి ఇంత అయ్యని చూపించాల్సింది పోయి అమరావతిలో ఒక కిటికీ మీద బొచ్చాడు, భారతీ సిమెంట్ వేయలేదు, భారతీ సిమెంట్ లాభాలు అలా పెరిగిపోయాయి, సాక్షి పేపర్ లాభాలు ఎలా పెరిగిపోయాయి, వైజాగ్ రియల్ ఎస్టేట్ పెరిగిపోయింది, అమరావతి శ్మశానంగా మార్చి వేసినారు. సో ఖచ్చితంగా గతంలో ఆయనే ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు అండి, ఏదైతే ఏమీ లేని స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చినానన్నాడో, ఎంతమంది విరాళాలు ఇస్తే ఈ స్థాయికి వచ్చారో, ఎంతమంది విరాళాలు ఇచ్చారో, వారు ఎవరెవరో, వారు ఎలా ఇచ్చినారో, వారు బ్లాక్ మనీ ఇచ్చినారా వైట్ మనీ ఇచ్చినారా, ఇవన్నీ కూడా దొంగల దొరికే టైం అండి, దొంగలు మొత్తం దొరికే టైం.
ఓకే. అంటే ఇప్పుడు ఈ నిర్ణయం వల్ల మొత్తం లెక్కలు, అసలు లెక్కలు బయటకు వస్తాయంటారా?
అసలు లెక్కలు బయటకు వస్తే తెలిస్తే బొక్కలు ఇరిగిపోతాయండి. సో ఖచ్చితంగా ఇక్కడ ఎవరు తప్పించుకోలేరు. ఇది నిజంగా ఎక్సలెంట్ అండి. ఏదైతే ఎలక్ట్రల్ బాండ్స్ డీటెయిల్స్ బయటికి పెట్టమని నేను అభిమానంతో పార్టీకి 50,000 ఇచ్చా. ఇంతవరకు నేను చెప్పుకోవడమే కానీ పార్టీ ఎప్పుడు చెప్పుకోలే. కానీ ఇప్పుడు electoral bonds public domain లో పెడితే నేను ఓపెన్ చేసి చూపిస్తా, అదిగో చూడరా నేను ఆ సంవత్సరం నుంచి పార్టీ ఫండ్ 50,000 ఇస్తూనే ఉన్నా, చూడు చూడు నేను ఉన్నాను అంటారు.
Okay
అరే నా కింద ఎవరో ఉన్నాడు రా, వీడి స్తోమతే 10 లక్షలే, వీడు 10 కోట్లు ఎట్లా ఇచ్చినాడు అంటూ అది కూడా చూస్తాం.
okay
సార్ వాడికి అంత స్తోమత లేదు సార్, వాడికి 10 కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి సార్, వాడు 25వ నెంబర్లో పార్టీ ఫండ్ గా 10 కోట్లు ఇచ్చినాడు, వాడు అసలు బిజినెస్ కూడా కోటి రూపాయలు చేయదు, ఎలా ఇస్తారు సార్ అంటూ క్వశ్చన్ చేయొచ్చు. దొంగలు మొత్తం దొరికే లిస్ట్ అండి. ఈ లిస్ట్ ఒకటి తీస్తే ఒరిజినాలిటీ మొత్తం పెట్టుకొని పార్టీ ఫండ్ ఇచ్చేవాడు కూడా సార్ సార్ వద్దులే సార్, ఇస్తే మళ్ళీ బయటకు వచ్చింది, డొమైన్లో పబ్లిక్ డొమైన్లో కనపడిద్ది, ఏంద్రా ఆ పార్టీకి అంత ఇచ్చినామంటారు, రేపు పార్టీ ఓడిపోయింది అనుకోండి పక్క పార్టీ వాళ్ళు మమ్మల్ని దగ్గర తీరు, నువ్వు ఆ పార్టీని పెంచి పోషించినావుగా అంటారు, సో ఇబ్బంది అయింది సార్ అని ఇచ్చే వాళ్ళు కూడా ఇవ్వడం మానేస్తారు.
okay
ఇచ్చిన ఫండ్లు కూడా ఎక్కడెక్కడి నుంచి వచ్చినాయి, ఎవరెవరి నుంచి వచ్చినాయి అనేది లెక్కలు మొత్తం చెప్పాల్సినటువంటి ఆవశ్యకత వచ్చిందండి.
yes madam, okay madam. అయితే అసలు నిజాలు అయితే మొత్తానికి బయటకు వస్తాయి అంటున్నారు. చూద్దాం మేడం ఏం జరుగుతుందో. Thank you madam.
నమస్తే అండి.